హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మళ్ళీ ఉదయాన్నే మనం చేపలకైతే బయలుదేరేస్తున్నాము. చూడండి, వెళ్దాము, వెళ్ళి చేపలు పడదాము.
కారు మధ్యలో
పట్టిన తర్వాత ఎన్ని పడ్డాయి ఏమి అని చెప్పి మళ్ళీ మనం వీడియో అయితే ఒకటి తీసి పెడతాము. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ కోసము. Bye friends. చూడండి ఫ్రెండ్స్, బెండు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, కొట్రా అది లాగా. మళ్ళీ ఒక చేప అయితే పడింది ఫ్రెండ్స్ మనకి. చూడండి, బాగా దిగిపోయింది దానికి గాలము, ఈ పక్క దూరం ఆ పక్క వచ్చేసింది. క్లీన్గా తీసుకొని సంచిలోకి వేసుకుంటున్నాము. ఏ భద్రం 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 భద్రం, అక్కడ ఇంకోటి ఉంది, పోతా ఉంది.
అది పోతాను చూడు, అది పోతాను చూడు.
కానీ చేప అయితే లేదు దానికి, మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మిస్ అయిపోయింది, క్లీన్గా తెలుస్తా ఉంది చేప మిస్ అయింది కూడా. ఇది సంచిలోకి వేసుకోవాలి ఫస్ట్, చేప వెళ్ళిపోతుంది.
ఉండు వేస్తున్నాను ఇది
మళ్ళీ వేస్తాడు సంచి, తొందరగా సంచిలోకి వేసుకో, వెళ్ళిపోతుంది చేప మళ్ళీ. అదిగోండి సంచిలోకి వేస్తున్నాడు, పట్టుకోండి. మళ్ళీ మిస్. మళ్ళీ చూడండి మూమెంట్ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వేసాము. చిన్నగా మూమెంట్ ముందరకు పోతా ఉంది చూడండి. చూడండి కొడతాడు, అది పోతానే ఉంది, బెండు లోపల పోతా ఉంది చూడండి. మా ఏరియా ఎలాగంటే బాగా దొంగ మునిగిపోయినాయి చేపలు. మూమెంట్ ఉన్నప్పుడు కొట్టినా పడిపోతాయి. బెండు మునిగే వరకు కాసుకున్నామంటే కనుక చేప అయితే పట్టడం లేదు. చూడండి, ఏ పోతాను చూడరా, కొట్రా, పడి ఉంటుంది చూడు. మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయి అన్నది ఆంది మేసే. చిన్నగా చిన్నగా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పావు కిలో పైన ఉంటుంది. చూడండి మా వాడు మగధీరుడు, చేపలు పట్టే ధీరుడు. వేసుకో సంచిలోకి వేసుకో. ఇట్లాంటి 4-5 పడినా అంటే కేజీ అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకొకటి అక్కడ వేసాడు, అది బెండు చిన్న మూమెంట్ ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ బెండు లోపలికైతే వెళ్తా ఉంది. చూపిస్తాను చూడండి క్లియర్గా. కదిలి మూమెంట్ అయితే ఉంది చూడండి, ముందుకు వెళ్తా ఉంది. కొట్రా కొట్రా కొట్టు, మునిగింది చూడు చాలా మాత్రమా.
ఉండు పోనీ.
అది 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 చూడండి, మా వాడు మంచి పోటుగాడు చేపలు పట్టే దాంట్లో. చూడండి, వేసుకో సంచిలోకి వేసుకో, సంచిలోకి వేసుకో, చిన్నగా ఇడిపించుకో. అది చేప పట్టుకుని స్టిల్ అట్లే చూద్దామా,
మళ్ళీ ఇంకోటి
మన సబ్స్క్రైబర్లు స్టిల్ ఇమ్మంటున్నారా.
వద్దులే.
వేసుకో సంచిలోకి వేసుకో. చూడండి, ఆ బెండ్ అయితే అలాగే ఉంది, ఇంకా మూమెంట్ ఏం లేదు దానికి. చూద్దాం మళ్ళీ దానికి అని ఇంకోటి పడుతుందాం. రెండు కర్రలతో ఆడుతుంటే ఒక కర్రకు మాత్రమే ఒకే లొకేషన్లోనే పడతా ఉన్నాయి, ఇంకో లొకేషన్లో అయితే కనుక ముట్టడం లేదు. చూద్దాం ఉండండి ఫ్రెండ్స్. ఏ పై పై ఫ్రెండ్స్, మళ్ళీ చూడండి వదిలేసింది మళ్ళీ. చూడండి బెండు
చెప్పా పని వస్తాను,
మూమెంట్ ఇస్తూ ఉంది. ఏ పోతాను చూడు, కొట్టరా కొట్టు కొట్టు, చేప వెళ్ళిపోతుంది, నువ్వు ఫోన్ మాట్లాడుకుంటా అంటాడా చూడు, కొట్టు.
కొడతా ఉండు, ఫోన్ మాట్లాడు.
అదే పడిపోయింది పడిపోయింది. చిన్న చిన్న చేపే ఫ్రెండ్స్, పెద్ద చేపలాగా అది లాగింది కానీ పడింది అయితే చిన్న చేపే మనకి. చూడండి, ఇది కూడా సంచిలోకి వేసుకుంటాము ఫ్రెండ్స్. చూడండి, దీనికి ఇప్పుడన్నా ఒకటన్నా పడుతుందని చూద్దాము. చూడండి, మూమెంట్ అయితే ఏం లేదు, ఇది తెలియడం లేదు అంతే. వీడియోలో క్లియర్గా చిన్నగా మూమెంట్ అయితే కనిపిస్తూ ఉంది దాంట్లో. చూడండి, ఇది చూడ చిన్నగా పెరుగుతుంది. కొత్త చేప ఏదో పడింది ఫ్రెండ్స్, జిలేబీ కాకుండా. చూపించరు ఏదో అదే. ఓ జల్ల అంటే నాటీ జల్ల ఫ్రెండ్స్, ఇది మామూలు హైబ్రిడ్ కాకుండా నాటీ జల్ల. చూడండి ఎంతలా ఉందో, ఇదే ఎక్కువ సైజు, ఇది ఇంతకంటే పెద్ద సైజు పెరగదు. చూడండి, తీసుకోరా వేసుకో సంచిలోకి. జిలేబీ కాకుండా కొత్త షాప్ పడింది చాలా దినాల తర్వాత. ఈ సంచిలోకి జల్లలు టేస్ట్ చాలా బాగుంటాయి, అది ఎక్కువగా పెరగదు సైజు, ఇదే లాస్ట్ సైజు అంతే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు 5 చేపలు మాత్రమే పడినాయి మనకి. టైం బాగాలేదు, 1.25 కేజీ 1.5 కేజీ ఉంటాయి అంతే ఫ్రెండ్స్.